ఈ కాలంలో ఫోన్స్ అనేవి మనం యూస్ చేస్తూనే ఉంటాం. And ear phones, earbuds అనేవి, బ్లూటూత్ అనేది మనం ఆల్మోస్ట్ అంటే రోజంతా పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు సార్. సో దానికి ఎలా మనకి ఇంపాక్ట్ అవుతుంది, ఎంతవరకు అది హెల్త్కి ప్రాబ్లం, ఎంతవరకు అది ఇయర్స్కి ప్రాబ్లం?
సో మనం రోడ్ మీదకి వెళ్తే ప్రతి 10 మందిలో కనీసం 6-7 మంది చెవులో ఏదో పెట్టుకొని కనిపిస్తుంటారండి. సో ఈ మధ్య బాగా ఎక్కువగా ర్యాంపెంట్గా అవుతుంది. చాలామంది ఏంటంటే చెవులో earbuds పెట్టుకుంటారా. earbuds అంటే ఇంతకుముందు earbuds అంటే చెవులో క్లీన్ చేసుకునే వాడిని earbuds పిలిచేవాళ్ళు, ఇప్పుడు చెవులో వాడే ఇయర్ ఫోన్స్ earbuds పిలుస్తున్నాము. సో చాలామంది ఏంటంటే earbuds అలా పెట్టుకొని లోపల బడ్స్ మిస్ అయిపోయిన వాళ్ళు కూడా వస్తుంటారు మన దగ్గరికి. సో వాటిని ఇమీడియట్గా తీయాల్సి ఉంటుంది. దీని గురించి కూడా ఇందాక డిస్కస్ చేసాము. సో ఏదైనా కానీ ఇయర్ ఫోన్స్ అయితే ఏంటి, హెడ్సెట్ అయితే ఏంటి, తర్వాత earbuds are air pods ఏదైనా సరే మీరు ఎక్కువసేపు వాడడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఎక్కువసేపు వాడితే మనం ఇందాక డిస్కస్ చేసుకున్నట్టుగా చెవులో వెనికిడి ప్రాబ్లం రావడానికి one of the most common reason ఇది. సో ఎప్పుడైనా సరే మీరు ఫోన్ ఒకసారి ఇయర్ ఫోన్స్ కానీ హెడ్సెట్ కానీ మాట్లాడుతున్నప్పుడు దాంట్లో వాల్యూమ్ వచ్చేసరికి 60% కంటే ఎక్కువ పెట్టుకోవద్దు. ఒకేసారి 60 నిమిషాల కంటే ఎక్కువసేపు వాడొద్దు.
ఓకే.
సో మీరు ఎంత ఎక్కువసేపు దానికి ఎక్స్పోజ్ అవుతూ ఉంటే అంత ఎక్కువగా ఛాన్సెస్ నరం దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. సో ఈ మధ్య ఏంటంటే బాగా ఎర్లీగా చాలామంది హియరింగ్ ఎయిడ్స్ వాడాల్సి వస్తుంది. దానికి కారణం one of the most common reason is using earphones or like headset for longer periods of time.
okay. So ఇంకోటి ఏంటంటే ఒకరి ఇయర్ ఫోన్స్ ఒకరు వాడడం, ఇంట్లో వాళ్ళే కదా, ఫ్రెండ్సే కదా, ఏమవ్వదు, ఒకరు బ్లూటూత్ ఇంకొకరు వాడడం, అది ఎంతవరకు కరెక్ట్? అంటే అది ఎంతవరకు మనకు ఎఫెక్ట్ చేస్తుంది?
సో మనం ఎప్పుడైనా సరే ఇయర్ ఫోన్స్ వాడిన తర్వాత ఇయర్ ఫోన్స్ వాడినంత సేపు చేసి వాడిన తర్వాత ఎక్కడ పెడతారో ఒకసారి మీరే ఒకసారి జస్ట్ క్రాస్ చెక్ చేసుకోవచ్చు. మీ సొంత ఇయర్ ఫోన్స్ మీరు తీసుకెళ్ళి ఎక్కడైతే పెడతారో పక్కన వాళ్ళు కూడా అలానే తీసుకెళ్ళి అంత సేఫ్ ప్లేస్లో పెడుతుంటారు. సో ఒకరి నుంచి ఒకరికి అలా ఉన్నప్పుడు ఏంటంటే ఒకరి నుంచి ఒకరికి ఇన్ఫెక్షన్స్ క్రాస్ ఇన్ఫెక్షన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో అది పెట్టే ప్లేస్ ఏదైతే మనం స్టోర్ చేస్తుంటామో స్టోరేజ్ ప్లేస్ క్లియర్గా ఉండాలి. అలా లేకుండా ఉంటే బయట డస్ట్ అయితే ఏంటి, అలాగే బయట ఇన్ఫెక్షన్స్ అయితే ఏంటి, చెవిలో తీసుకెళ్ళి మనమే తీసుకెళ్ళి పెట్టినట్టు ఉంటుంది అనమాట. సో అలా ఉన్నప్పుడు చెవిలో ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. So we have to be really careful about that.
So అదే అంటే ఎంత తక్కువ మీరు ఇయర్ ఫోన్స్, earbuds వాడగలుగుతారో అంత తక్కువ వాడండి. అండ్ పక్కన వాళ్ళ తీసుకోకండి. ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా క్విక్గా పాస్ అవుతుంది అనమాట. పక్కన వాళ్ళవి, ఇంట్లో వాళ్ళవే కదా, వాళ్ళ ఫ్రెండ్సే కదా, అలా కాకుండా ఎవరి ఇయర్ ఫోన్స్ వాళ్ళు వాడండి. యాక్చువల్గా ఇంకా తక్కువ వాడడానికి ట్రై చేయండి. ఎందుకంటే హియరింగ్ ఇష్యూస్ అనేవి ఈ మధ్య కాలంలో ఇయర్ ఫోన్స్, earbuds ఇవన్నీ వాడడం వల్ల చాలా ఎక్కువ, చాలా పెరిగిపోయాయి అని మన డాక్టర్ గారు అంటున్నారు. కాబట్టి 60 నిమిషాల కంటే ఎక్కువ వాడకండి ఇన్ వన్ గో. అండ్ యాక్చువల్గా ear cleaning మీద చాలా తక్కువ అవగాహన ఉందన్నమాట. అంటే ఏది పిన్నీస్ పెట్టుకుంటారు, లేకపోతే ఇయర్ బడ్స్తో క్లీన్ చేస్తూ ఉంటారు. అంటే ఏదంటే అది ఇయర్లో పెట్టేసుకొని అసలు అది రైటా, అసలు అది కరెక్ట్ విధానమా, కరెక్ట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే earbuds కానీ సేఫ్టీ పిన్స్ కానీ పెడితే వచ్చే ప్రమాదాలు ఏంటి?
సో ఇది నేను క్లినికల్ ఓపీడీలో రెగ్యులర్గా చూసే one of the most common problem అండి. చెవిలో ఏదంటే అది ఇయర్ బడ్ అయితే ఏంటి, పినిస్ అయితే ఏంటి, లేకపోతే కొంతమంది కోడి ఈకలు, కాకి ఈకలు ఇలాంటివి కూడా పెడుతుంటారు. సో పెట్టిన తర్వాత ఏమవుతుందంటే మీకు చెవిలో ఏదైనా సరే మీరు బయట నుంచి పెట్టి తిప్పడానికి ట్రై చేసినప్పుడు చెవిలో ఇన్ఫెక్షన్ అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. దాన్ని ఒటైటిస్ ఎక్స్టర్నా అంటారు. సో అలా ఇన్ఫెక్షన్ వచ్చేసేసి చెవి నొప్పి, ఇంకా చెవి బ్లాకేజ్తో చాలామంది వస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా పిల్లలైనా కానీ పెద్దలైనా కానీ చెవిలో earbuds పెట్టడం అనేది అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో మీరు ఎంత ఎక్కువగా మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తే చెవిలోన వ్యాక్స్ తీయడానికి కానీ, లేకపోతే చెవిలో ఏదైనా క్లీన్ చేయడానికి కానీ ఎంత ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటే చెవిలో ఇన్ఫెక్షన్ అంత ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. సో we always advise, ఏదైనా సరే చెవి లోపల మీకు వ్యాక్స్ క్లీన్ చేయించుకోవాలన్నా కూడా దగ్గరలోనే ENT దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేస్తే వాళ్ళు చూసి అవసరమైతే చేస్తారు. మీ సొంతగా చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు there is a high chance of getting infection. So otitis externa అనే ప్రాబ్లం రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
ఓకే. సో సార్, అంటే ear cleaning అనేది మనం ఎంత రెగ్యులర్గా చేసుకోవాలి? అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా, దగ్గరలోనే ENT doctor దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తారు. అసలు మనం ఎంత రెగ్యులర్గా చేసుకోవాలి అనేది తెలుసుంటే ఓకే, ఇంత రెగ్యులర్గా మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం, చూపించుకుందాము అనేది ఒక ఐడియా ఉంటుందన్నమాట.
రైట్. సో జనరల్గా మీకు ఏదైనా సరే సిమ్టమ్ చెవి బ్లాక్ అయినట్టుగా ఉండడం కానీ, లేకపోతే చెవిలో వినిపించడం తగ్గడం ఉండడం కానీ, ఇలా ఉన్నప్పుడు దగ్గరికి వెళ్ళి దగ్గరలోనే ENT doctor దగ్గరికి చూపించండి. చూపించినప్పుడు ఒకవేళ అవసరమైతే వాళ్ళు ear cleaning చేయాల్సిన అవసరమై వ్యాక్స్ ఉంటే వాళ్ళు క్లీన్ చేస్తారు. ఒకవేళ అవసరం లేకపోతే it is not needed. అప్పుడు వేరే కారణాల కోసం వెతకాల్సి ఉంటుంది, ఎందుకు హియరింగ్ ఇష్యూ ఉందా, లేకపోతే ఎందుకు హియరింగ్ చెవిలో బ్లాకేజ్ ఉందా అని చెప్పేసి. సో ఎప్పుడైనా సరే మనం ప్రయత్నం చేసినప్పుడు ఇన్ఫెక్షన్ అవడానికి అవకాశం ఎక్కువ ఉంది. So under supervised guidance clear చేయించుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే చెవిలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. వ్యాక్స్లో, ఇంపాక్టెడ్ వ్యాక్స్లో కెరటోసిస్ అనే ఒక ప్రాబ్లం ఉంటుంది. ఆ ప్రాబ్లంలో ఏమవుతుందంటే మీకు వ్యాక్స్ బాగా ఎక్కువగా నిండిపోయి నిండిపోయి చెవిలోని ఎముకని తినేస్తుంది. ఎంత అంటే బయట ఎక్స్టర్నల్ ఆర్టికల్ అంతా కూడా ఎరోడ్ అయిపోతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండి నొప్పితో వచ్చే వాళ్ళు ఉంటారు. సో అటువంటివి అయితే తప్పకుండా మీకు దగ్గరలోనే ENT దగ్గరికి వెళ్ళి అక్కడే క్లీన్ చేయించుకోండి. ఎందుకంటే అలా వదిలేస్తే ఇబ్బంది. మీరు వ్యాక్స్ సపోజ్ ప్రాబ్లం ఉందనుకోండి, వ్యాక్స్కి ఒక లక్షణం ఏంటంటే దానంతట అది క్లియర్ అయిపోతుందండి. ఎప్పుడైనా సరే వ్యాక్స్ ఫామ్ అయినప్పుడు it will try to clear off on its own. And wax చాలా ప్రొటెక్టివ్, మనకి చెవిని ప్రొటెక్ట్ చేయడానికి ఉంటుంది. సో పూర్తిగా కొంచెం వ్యాక్స్ ఉంటేనే దాన్ని తీసేయాలి, వెంటనే దాన్ని రిమూవ్ చేయాలని అలాంటి ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ దానివల్ల ఇబ్బంది ఎక్కువై చెవి బ్లాక్ అయినట్టుగా ఉన్నాం కానీ, లేక నేను ఇందాక చెప్పినట్టు కెరటోసిస్ అనే ప్రాబ్లం, కెరటోసిస్ ఆపరెన్స్ అంటారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మాత్రం రెగ్యులర్గా దగ్గరలో ఉన్న ENT దగ్గరికి వెళ్ళి ఇయర్ క్లీన్ చేయించుకోవడం ఉత్తమం. మనం సొంతగా ప్రయత్నం చేసి క్లియర్ చేయడానికి ట్రై చేస్తే there is a high chance of getting an infection.
సో విన్నారు కదా, మనంతట మనము అరే ఎక్కువ అయిపోతుంది క్లీన్ చేసుకుందాం అట్లా కాకుండా వ్యాక్స్కి తనంట తను క్లీన్ చేసుకునే శక్తి ఉంది. అండ్ వ్యాక్స్ అనేది మన ఇయర్కి చాలా అవసరం కాబట్టి ఎప్పుడంటే అప్పుడు క్లీన్ చేసుకోవాలని పిన్నిస్లు పెట్టడం, earbuds పెట్టడం అట్లాంటివి చేయకండి. మీకేమైనా వినిపించట్లేదు లేకపోతే ఏమైనా ప్రాబ్లం అవుతుంది, నొప్పి అవుతుంది అంటే మీ దగ్గరలో ఉన్న ENT దగ్గరికి వెళ్ళండి. డాక్టర్ మీకు సజెస్ట్ చేస్తారు, ఓకే క్లీనింగ్ కావాలంటే క్లీనింగ్, లేకపోతే ఇంకేమైనా ఉంది అని చెప్పి మీకు చెప్తారు. కాబట్టి మీ దగ్గరలో ఉన్న ENT డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి ఏమైనా అనిపించినప్పుడు. మీ అంతటా మీరు ఇలాంటివి ఏమి చేయకండి, ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి. మళ్ళీ మనకి వ్యాక్స్ అనేది ప్రొటెక్ట్ చేస్తుంది కదా, వ్యాక్స్ లేకుండా అయిపోతే మళ్ళీ వేరే ఇష్యూస్ అవుతాయి అన్నమాట.